అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఈ వీడియోలో మటన్ ghee roast and మా గార్డెన్ యొక్క కొన్ని అప్డేట్స్ చూపిస్తామండి. ముందుగా మటన్ ghee రోస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా వచ్చిందండి మటన్ ghee రోస్ట్. చాలా టేస్టీగా ఉండింది. గీతో చేసాం కదండి, చాలా కమ్మగా టేస్టీగా ఉండింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ కొంచెం గీ అంతా కలిసింది కాబట్టి కొంచెం బాగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ముందుగా మనకు మటన్ ఘీ రోస్ట్కి నేను ఆల్మోస్ట్ 1.5 kg mutton తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కున్నాను. శుభ్రంగా కడుక్కొని ఒక ప్రెషర్ కుక్కర్లో మటన్ వేసేసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఉప్పు, అంటే మనకు కావాల్సిన తగినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక స్పూను కారం వేసుకున్నాను. అంటే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు మనకు కావాల్సింది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకున్నానండి. అంతా యాడ్ చేసుకొని ఒక 2 లవంగాలు, ఒక 4-5 మిరియాలు వేసుకున్నాను. 4-5 మిరియాలు వేసుకొని తర్వాత కొద్దిగా చెక్క అండి, ఒక వన్ పీస్ చెక్క వేసుకున్నాను. తర్వాత మటన్ కొంచెం మునిగేటట్టు ఒక కప్పు వాటర్ పోసేసుకున్నాను. పోసేసుకొని అంతా కలిపి 9 విజిల్స్ ప్రెషర్ కుక్ చేశానండి. ఇది కొంచెం మటన్ ముదురుగా అనిపించింది. 9 విజిల్స్ ప్రెషర్ కుక్ చేసిన తర్వాత ఇలా చేత్తో టెస్ట్ చేసుకుంటే కొంచెం బాగా ఉడికినట్టే అనిపించిందండి. తర్వాత ఒక బాయిల్లో కావలసినంత నెయ్యి వేసుకున్నాను. కొంచెం ఎక్కువే పడుతుందండి నెయ్యి, మటన్ బాగా రోస్ట్ అవ్వాలి కదా, కొంచెం ఎక్కువే తీసుకున్నాను. నెయ్యి అంతా కాగిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతకుముందే వేసుకున్నాను కాబట్టి దీంట్లో వేయట్లేదండి, జస్ట్ ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసి ఆ గీలో కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఆ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా రోస్ట్ అయ్యేటట్టు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటట్లు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అందులోకి ముందుగా మనం ఉడకపెట్టుకున్నాం కదా మటన్ని, అది దాన్ని అంతా వంపేసుకున్నానండి. వంపేసుకొని బాగా వాటరు డ్రై అయ్యే వరకు కొంచెం బాగా వేయించుకున్నాను. ఆ మటను, ఆనియన్స్ అవంతా బాగా పట్టాలి కదా మటన్కి. సో అంతా వాటర్ అంతా డ్రై అయ్యే వరకు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడే కొంచెం వేయకూడదు పసుపు అవంతా, కొంచెమన్నా వాటర్, అంటే ఇప్పుడు కనిపిస్తున్న వాటర్కి కొంచెం సగం వాటర్ అయ్యే వరకు చూసుకొని తర్వాత మిగిలిన పొడులన్నీ యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, కొద్దిగా వాటర్ అంతా బాగా బాయిల్ అవుతుంది కదా, వాటర్ అంతా బాయిల్ అయ్యి ఈ టైంకి నాకు కొంచెం వాటర్ అంతా సగానికి సగం తగ్గిపోయిందండి. తగ్గిపోయిన తర్వాత దాంట్లోకి ఇంకా రిమైనింగ్ పొడులు అనమాట యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూను మిరియాల పొడి యాడ్ చేశాను, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ఫెన్నల్ సీడ్స్ అండి. ఇది నాకు సోంపు బాగా అనిపిస్తుంది, కొంచెం అరిగినట్టు కూడా అనిపిస్తుంది కదా, సో అందుకని నేను అన్నిటికీ మ్యాక్సిమము ఫెన్నల్ సీడ్స్ యాడ్ చేస్తాను. తర్వాత కొద్దిగా అంతకుముందు కూడా కారం వేసాం కదా, దానికి తగినట్టుగా కారం వేసుకున్నానండి నేను. కొంచెం మేము ఎక్కువ తింటాము, సో అందుకనేసి కొంచెం ఎక్కువ వేసుకున్నాను కారము. కారం ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. అండ్ 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకునేసి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఆల్మోస్ట్ చూసారు కదా, వాటర్ అంతా కొంచెం ఇమిరిపోయేటట్లు ఆవిరైపోయింది, ఇమిరిపోయేటట్టు వచ్చేసింది, మొత్తం పట్టేసింది కదా. అండ్ కొంచెం నూనె తేలే వరకు పెట్టుకోవాలండి. అంతా ఇప్పుడు అంతా వాటర్ అంతా ఎగిరిపోయింది కాబట్టి లాస్ట్లో నేను దీంట్లో ప్రిపేర్ చేసుకున్న Garam masala పొడి అండి, అది వేసుకొని బాగా కలుపుకున్నానండి. Garam masala పొడి లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ప్లీజ్ చెక్ చేసుకోండి. ఇంట్లో చేసుకుంటే ఆ ఫ్లేవరే బాగుంటుందండి. కొద్దిగా వేసుకుంటే కూడా చాలు, మటన్కి చాలా ఫ్లేవర్ వస్తుంది, ఏ కర్రీకైనా ఫ్లేవర్ వస్తుంది అది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకునేసి మళ్ళీ కలుపుకునేసి దించేసుకున్నానండి. మటన్ రోస్ట్ అయితే చాలా టేస్టీగా ఉండిందండి. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ వెరీ వెరీ టేస్టీగా ఉండింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇప్పుడు గార్డెన్ అప్డేట్స్ అండి. లాస్ట్ వీడియోలో నేను ఒక 7 ఫుల్ ట్రేస్కి నేను సీడ్స్ వేసానండి. Different different types of seeds వేసాను కదా. అనపకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు, వాటర్ మిలన్, ఆష్ గార్డ్, టమాటాసు, వంకాయలు అన్నీ వేశాను. కానీ ఆ 7 అవుట్ ఆఫ్ 7 4 దీనిలో మాత్రమే మొలకలు వచ్చాయండి. ఇంకా నాకు 3 ట్రేస్కి మొలకలు రావాల్సి ఉంది. ఆల్మోస్ట్ ఒక 30 డేస్ అయిందండి నేను సీడ్స్ వేసి. మా క్లైమేట్కి చల్లగా ఉంటుంది కాబట్టి తొందరగా సీడ్లింగ్స్ వచ్చేటివి వచ్చేసాయి. టమాటా, అనపకాయ, చిక్కుడుకాయ వచ్చేసాయి. కానీ కొన్ని రావాలండి. అప్డేట్స్ ఇంకా ఇస్తానండి ఫర్దర్గా. Thank you for watching. నమస్తే అండి.